Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండల ఐటీడీపీ ఇన్ఛార్జి బంటు రాజు సమక్షంలో కోవూరు గ్రామంలో భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో దీపారాధన దీపాలు వెలుగులో గౌరీ పరమేశ్వరులకు సామూహికంగా భాగవతుల సత్య గణేష్ బాబీ పండితులతో మహాశివుడుకు 21 శివలింగాలకు లింగరూపంలో ఉన్న మహాదేవదేవుడుకు పంచామృతాలతో అభిషేక పూజలు నిర్వహించారు. అలాగే గ్రామంలో అందరూ బాగుండాలని, పాడి పంటలు, పశుపక్షిదాలు, ప్రకృతి ఒడిలో ఉన్న సమస్త జీవులకు అంతా మంచి జరగాలని ఆ మహాదేవుని పార్వతీ పరమేశ్వరులకు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ బంటు రాజు, తులసి, రోహిణీశ్వర్, లోకేశ్వరి, కె లక్ష్మి, కృష్ణవేణి, శానాపతి రామారావు, వేపాడ తాతీలు, గాయత్రి, బంటు లక్ష్మి, సాయి నీలిమ, బీరాజు బాబు గ్రామంలో ఉన్న భక్తులు మరియు కోదండరాం భజన మండలి వారు, చిన్న పిల్లలు కోలాటాలతో కార్తీక మాస వనదీపారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
సోమ సూర్యాగ్నిలోచన మహిషేమజ్ఞమాయ మహోమాయ మహవక్తమదాసరం హిరణ్యరథసేమ వృక్షమగ్రిసామగిరిధామ ప్రథమాధిమామ మృత్యుంజయ మహోక్షధర్మ వ్యోమకేశామ అష్టమూర్త్యమేకాత్మ సాత్వికామ శుద్ధ విగ్రహ శాశ్వత మహకర్ణపరమే మహజయమ మహాదేవాయ మహేమ వసంతేమ గ్రామ దక్షాయ మహరమ్య మహనేత్రేమ సహస్రాఖ్యమ ప్రజ్ఞమనంతమతారకమ పరమేశ్వరాయ మహాశ్రీ మహాదేవతాయ నమో నమః. యథాశక్తస్తోత్ర పూజాం సమర్పయాం. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. శివాయ నమః, శివలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, ఆత్మాయ మహాత్మలింగాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ పరమేశ్వరదేవతాయ నమో నమః. ఏతస్య స్తోత్ర పూజాం సమర్పయాం. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. మా మిగతా వాళ్ళందరూ వచ్చి కొంచెం కొంచెంగా చేతిలో పువ్వులు పత్రి వేసేయండి. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. అలా అందరూ వేసి దండం పెట్టుకోండి. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. పూజాం సమర్పయామి. ధూపం.
ఊదొత్తులు ఊదొత్తులు మేడం గారు ఊదొత్తులు ఒక్కసారి పరిపూర్ణం అవునాయి.
వనస్పతర్భవే దివ్యైనానాగంధైసు సంయుతమాఘ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఇమేదో వాస్య దివ్యతో వాదవాహితాః భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిः. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఉమా రామలింగేశ్వర స్వామినే నమో నమః.
త్రయంబకేశ్వరాయ నమో నమః. రామలింగేశ్వరాయ నమో నమః. యథాశక్తి ధూపం పరికల్పయామి. సాక్షాత్ దేవీం దర్శయామి. ధూపదీపాన్ ప్రశుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యాలు, పళ్ళు, పలహారాలు ఏముంటాయో నైవేద్యం పెట్టండి. మా నైవేద్యం ఏముంటాయో పెట్టండి. సంరాజం విరాజం చ విశ్వనాథనా గృహే లక్ష్మీరాజముఖేతయామాసగంధృజామతి సమస్తశ్రీరస్తు సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు భవంతానంద భవత్పతి నీరాజనం దర్శయామి. నీరాజనాంతర్ధాతమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. హర పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర.
ఓ శంకర.
మా అందరూ కూడా దండం పెట్టుకోండి. ఓం నమః శివాయ అనుకుంటూ ఉండాలి. అక్కడి నుంచే హారతి తీసుకో, అక్కడి నుంచే హారతి తీసుకోండి, ఇంకా తిప్పకండి.
చెప్పొద్దు
అలా అందరూ దండం పెట్టుకోండి. మనసులో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని 11 సార్లు చెప్పాలి. ప్రతి ఒక్కరూ 11 సార్లకి తగ్గకుండా ఓం నమః శివాయ చెప్పాలి. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాగనే నమో వయం why శ్రవణారంగమే కామాం కామ కామాయ వయం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ శ్రీ మహారాజాయ నమో. ఓం తద్బ్రహ్మ ఓం తత్వాగం తదాత్మం తత్సత్యం తత్పరన్నం దశరథ భోదయ సుపురాయామి విశ్వమూర్తుషీశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సదా శివో. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. అందరూ అలా కుడివైపు నుండి 3 సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని కృతాని తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణం దేవదే పాపోహం పాపకర్మాణ పాపాత్మా పాపసంభవాత్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మా రామలింగేశ్వర. అలా శిరస్సు వంచి నమస్కారం చేయండి. శిరసా శిరసా మనసా దృష్ట్యా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణవసాష్టాంగోచ్యతే. శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. రాజరాజేశ్వరీ దేవతాయ నమో నమః. యథాశక్తి ఏకాదశ ప్రవచనేన యథాశక్తి సామూహిక ఏకవారాభిషేకమర్చనం సమర్పయామి. 2 అక్షతలు నీళ్లు స్వామివారి పాదాల దగ్గర విడిచిపెట్టండి. యస్మత్కృత నామహత్రుజా క్రియా శ్రవణం సంపూర్ణతాం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. ఒకరు చాలు, ఒకరు చాలు, అంతమంది అక్కర్లేదు, ఒకరు చాలు. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు. అలా దండం పెట్టుకోండి. మరి ఈసారి ఆ యొక్క ఫలాలు ఏదైతే నైవేద్యం తీసేస్తారు, ఇప్పుడు తీసేస్తారు.
కానీ ఉద్వాసం చెప్పి మరి తర్వాత
ఆ పళ్ళు ఒకసారి తీసి కొంచెం కలిపేయండి. యజ్ఞేంద్రమాన ప్రథమాన్యాత్ర పూర్వేసాభ్యాసందు దేవాః. ఓం అనుకుని ఒకసారి పళ్ళెం కలిపేసేయండి. అందరూ 11 సార్లు ఓం నమ శివాయ గట్టిగా చెప్పాలి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. బాబీ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.